చిత్తూరు జిల్లా పుంగనూరు అంబేద్కర్ గారి విగ్రహం ముందు MRPS నాయకులు మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ మాలలు ఎప్పుడూ మాకు సోదరులుగా భావిస్తున్నామని, మాలల మనోభావాలు మేము బాధపడేలా చేయలేమని, మందకృష్ణ గారి కృషి ఆరోగ్యశ్రీ అని, మాలల మాదిగలు మన హక్కుల కోసం పోరాడదామని, కులగణనలో తప్పొప్పులు నిగ్గు తేల్చుదామని, మాల మాదిగల మధ్య చిచ్చుపెట్టే మనువాదుల భారతం పడదామని, మాదిగ సోదరులు మనువాది పార్టీలకు ఎప్పుడూ జాంబవంతుడు వారసులుగా ముందుంటామని, మాల మాదిగలు కలిస్తే మనువాద పార్టీల అంతం మాలమాదిగల పంతమని MRPS నాయకులు తెలియజేశారు.
ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహించాల్సి వచ్చిందంటే అందుకు కారణం కులగణన లెక్కల్లో తప్పులు దొల్లాయని ఎస్సులుగా ఉన్నటువంటి కొంతమంది మత మార్పిడులు ద్వారా మతాలు మారి మాదిగలు మాలలు అని చెప్పేసి ఎస్సీల యొక్క హక్కులను కాలరాస్తూ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది అసలైన కారణం. కొంతమంది ఆది ఆంధ్రాని, కొంతమంది ఆది ఆంధ్ర మాలాని అనేక రకాలుగా ఈరోజు ఆ కులగణనలో తప్పులు దళం జరిగిందని మా వాళ్ళు గుర్తించారు. కాబట్టి అధికారులు వెంటనే వాటిపైన రీసర్వే జరిపి దాన్ని సరిచేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సోదరులారా, ఈరోజు ఒక సామాన్యమైన పోరాటం కాదు ఇది. దాదాపు ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మాదిగ దండోరా కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా కృష్ణ మాదిగ గారు అనేక మంది బలిదానాలు అర్పించడం కూడా జరిగింది. అంత అర్పణ అంత మంది సోదరులు, మాదిగ సోదరులు మరణించిన తర్వాత వాటిని అధిగమించి ఒక పక్క వాళ్లకు సాయం చేస్తూనే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. అలాంటి ఉద్యమాల తరపున ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కూడా వీళ్ళ యొక్క పోరాటాలు న్యాయమైనవి, వీళ్ళంతా వర్గీకరణ చేయకపోతే ఇంకా వెనకబడిపోతారని చెప్పేసి గుర్తించి ఆ రోజు బీజేపీ కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా సోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి మాల సోదరులు, మేమైతే సోదరులని సంభవిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులు మాత్రం మాదిగలను రిజర్వేషన్ అడ్డుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు? మీ హక్కును మీరు పొందండి, మా హక్కును మేము పొందుతామని చెప్పి చెప్పినప్పుడు సరి సరి సమానంగా హక్కులు రావాల్సిన ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వాల పైన ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మనం చూసాం, సుప్రీంకోర్టు ధర్మాసనం ఆరు మంది సభ్యులతో కూడిన ధర్మాసనం తీర్పు ఇచ్చింది ఈ వర్గీకరణ చేయమని చెప్పేసి. అయితే కొన్ని విషయాలను స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయా రాష్ట్రాల్లో మీరు సర్వే జరిపి దామాసి ప్రకారం ఎవరైతే ఎక్కువ తక్కువను సరిచేసి ఆ దామాసి ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈరోజు ఏకసభ్య కమిషన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వేశారు. రాష్ట్రమంతా వీళ్ళు తిరుగుతూ ఏకసభ్యం కమిషన్ రేపు చిత్తూరుకి రాబోతా ఉంది. ఈ సందర్భంగా మీకేదైనా అభ్యంతరాలు ఉంటే మీరు ఇవ్వచ్చు, మాకు అభ్యంతరాలు ఉంటే మేము ఇస్తాం. అంతేగాని అడ్డుకుంటామని చెప్పడం సమంజసం కాదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఇంకొక విషయం స్పష్టంగా చెప్తున్నా, మీ కుటుంబాల్లో ఒక ఐదు మంది, ఒక వ్యక్తి కుటుంబాల్లో మాల సోదరుని కుటుంబంలో ఐదు ఒక వ్యక్తి ఐదు మంది ఉంటే వాళ్ళు సరి సమానంగా ఆస్తులు పంచుకుంటారు లేదని చెప్పేసి ఒకసారి చెప్పమని చెప్తున్నా. దానికి సమాధానం చెప్పండి. మీరు మీ కుటుంబంలో ఒక వ్యక్తి ఐదు మంది బిడ్డలు ఉన్న వ్యక్తి, ఆ తండ్రి సరి సమానంగా ఆస్తి పంచుతాడా లేకుంటే ఒకరికే దారత్వం చేస్తాడని చెప్పేసి ఈ రోజు వాళ్ళు మాల సోదరులు సమాధానం చెప్పాలి. కాబట్టి ఇప్పటికైనా మాల సోదరులు మేల్కోవాలి. న్యాయం ఎక్కడుందో ఆలోచించాలి. మీకంతా తెలుసు బాగా ఏమి మాల మాదిగ సోదరులు ఎంత నష్టపోయారు, ఎంత ఈ ఇప్పటి వరకు అనేక సందర్భ అనేక ప్రభుత్వాల్లో నష్టపోయారు. కాబట్టి మీరు గమనించండి, మీరు సోదరులే, మీరు బాగుపడండి, మీరు మీ హక్కు పొందండి, మేము మా హక్కు పొందుతామని చెప్పేసి తెలియజేస్తూ మాల సోదరులు ఇప్పటికైనా గమనించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మహాజన నేత మన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహాజన నేత మన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహాజన నేత మన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
సోదరులారా, ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరగాలని గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న నాయకు నాయకుడు ఎవరైనా ఉంటారంటే అది మందకృష్ణ మందకృష్ణ మాదిగ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా. యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరగాలని రాజకీయ పార్టీలకి తలంచకుండా, ఏ పార్టీ ఎన్ని ఆశలు పెట్టినా ఏ పార్టీకి తలంచకుండా నా జాతి ప్రయోజనాలే ముఖ్యమని చెప్పని దళితుల హక్కుల కోసం రాజ్యాంగంలోని అంశాలను పొందుపరచడం కోసం మందకృష్ణ మందకృష్ణ గారు మాదిగా పాటుపడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా కొంతమంది సోషల్ మీడియా ముందు పబ్లిక్ మీటింగుల్లో మందకృష్ణ మాదిగ గారిని విమర్శిస్తూ మందకృష్ణ మాదిగ మనువాద పార్టీలకి తొత్తయి ఆయన దళిత జాతిని అమ్మేస్తున్నాను మాట్లాడడం జరిగింది. ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దీని ముందు మీ ముందు కొన్ని సాక్ష్యాలు చెప్తున్నాను సోదరులారా. విషయం ఏమని చెప్పంటే, మానవ సమాజంలో జరిగినటువంటి అన్యాయాలపైన ఆయన స్పందించిన రీతిని మీకు మీడియా చూపిస్తున్నాను. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ రావడానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారే కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కదా. ఈ ఆరోగ్యశ్రీ పథకం రావడానికి కొన్ని వేల మంది గుండె జబ్బు ప్రజలను గుర్తించి వాళ్ళకి న్యాయం జరగాలని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోరాటం తీసుకొచ్చి పోరాటం చేసి ఆ పోరాటం ద్వారా ఈ ఆరోగ్యశ్రీని సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టము నిర్వీర్యమైనప్పుడు అట్రాసిటీ చట్టం పైన అన్ని రాజకీయ పార్టీలతోన తనను ఉన్నానని చెప్పని అన్ని వర్గాలతో కలుపుకొని పోరాటం చేసిన వ్యక్తి ఎవరంటే మందకృష్ణ మాదిగ గారని తెలియజేస్తున్నారు సోదరులారా. ఎస్సీలలో అందరికీ న్యాయం జరగాలని ఎన్నో పోరాటం తీసుకొచ్చాడు. అదేవిధంగా మన ముందున్న సమస్య ఏమని చెప్పంటే, మా సోదరులైన మాల సోదరులు మాకు అన్యాయం జరుగుతుందని ఎస్సీ వర్గ ప్రకటన చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎస్సీలో ఉన్నటువంటి ముఖ్య నాయకుడు కాంగ్రెస్ పార్టీ శంకర్రావుని అగ్రవర్ణాల వారు దాడి చేస్తే ముందుకు నడిపించి ఉద్యమం చేసి వాళ్ళు అరెస్ట్ చేపించింది మా మందకృష్ణ మాదిగ గారని మేము సగౌరవంగా సగౌరవంగా చెప్తున్నాము. అదేవిధంగా కలిసి ఉందామంటారు, మేము కూడా కలిసి ఉందాం, సిద్ధంగా ఉన్నాము. కాకపోతే ఏంటంటే అన్నదమ్ముల్లాగా మన అంబేద్కర్ ఆస్తిని అందరూ సమానంగా పంచుకుందాం, తర్వాత అందరూ కలిసి ఉందాం, మనకి రావాల్సిన హక్కు కోసం పోరాటం చేద్దాం. మీకు చేత అయితే స్టేజ్ మీద ఎక్కువ పలకడం కాదు, మన కోటాను పెంచుకోవడానికి ముందుకు రండి, పోరాటం చేయండి, మాకు రావాల్సిన వాటాను మాకు పంచండి, మీకు రావాల్సిన వాటాను మీరు తీసుకోనన్నా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడైనా ఎప్పుడైనా నాయకులు మాట్లాడే ముందు నోరు జాగ్రత్త పట్టుకొని మందకృష్ణ తూటాలో తాటాలు పెడితే మాదిగలు బుద్ధి చెప్పడానికి రోడ్లపైకి వచ్చి మీ అంతు తేలుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సోదరులారా, ఈ రోజు ప్రెస్ మీటింగ్ కారణం ఏమంటే, అదే విధంగా రేపు ఈ జనవరి నెలలో ఒక కమిషన్ రాబోతున్నది. ఈ కమిషన్ లో ఉన్నటువంటి మాలమాదిగలకు కుల గణాంకాలను తయారు చేయడం జరిగింది. ఈ కుల గణాంకాలలో ఉన్న తప్పులను సరిదిద్దుకోవడానికి సమయం కూడా సవరించినారు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని అధికారులు మాకు జరిగినటువంటి తప్పులు, కులంలో జరిగినటువంటి తప్పులను సరిదిద్ది కమిషన్ ముందు పెట్టాలని కోరుతున్నాము. ఈ కమిషన్ లో కొంతమంది అధికారులు ఎస్సీ అని చెప్పంటే కొంతమందిని మాలని, కొంతమందిని మాదిగని తప్పు రిపోర్ట్ చేయడం కూడా జరిగింది. ఈ తప్పును సరిదిద్దుకోవడము అప్లికేషన్ ఇమ్మంటారు. అప్లికేషన్ ఇవ్వాలని చెప్పంటే ఆ జ్ఞానము ప్రజలకు లేదు కాబట్టి మీరు చేసిన తప్పులే మీరే సరిదిద్దుకునే విధంగా మీరు సర్వే నిర్వహించి ఈ సర్వే ద్వారా రిపోర్ట్ తయారు చేసి ఎవరైతే ఎస్సీలో మాలా ఉన్నారో వాళ్ళకి మాలండి, ఎవరైతే మాదిగ ఉన్నారో వాళ్ళకి మాదిగండి. అది కాకుండా మీకు నచ్చినట్టుగా పేర్లు రాసి తారుమారు చేసి లెక్కలు తప్పులు చేసి కుట్ర జరుగుతుంది. ఆ కుట్రను బహిర్గతం చేసి మేము అంత చూస్తాము. ఇది మీ కూడా ముందు పోయిన ప్రభుత్వంలో మీరు చేసి తప్పిదాలని తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అధికారులందరూ స్పందించి ఈ కమిషన్ ముందు సరైన రిపోర్ట్ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మాకు సహకరించిన పత్రికా ప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను సోదరులారా.